హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Mattikunda YouTube channel. నా పేరు రూపకళ. హైదరాబాద్ పెద్దమ్మ తల్లి టెంపుల్ యువ సంకల్ప ఆధ్వర్యంలో Vengalrao Nagar association welfare president Arjun గారు, సుగుణ గారు, చక్రపాణి గారు, లావణ్య, సౌజన్య, మణి, దివ్య, ఆమని వీళ్ళందరూ సహకారంతో వెంగళరావు నగర్ వాసులకి కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకి తులసి చెట్టుకి కళ్యాణం జరిపించి కన్నుల పండుగగా జరిపించారండి. వీళ్ళు చూడడానికి రెండు కళ్ళు చాలు అన్నట్టు జరిపించారు కాబట్టి దాని గురించి నేను చెప్పడం ఎందుకు, మీరే చూసేయండి రండి.
వెన్నెల సాక్షిగా వెలుగుల వేడుక తేజం, ఉసిరి తులసి సమ్మేళనం అద్భుతం. ఇద్దరి ప్రేమకు ఇమ్మడి మాటనిది, ఆకాశం తెల్లారాక పంచిన ఓ జ్ఞాపకం.
గానాలు వినిపే మనసొక జత కలిసే, ఉసిరి జీవితాన్ని కులమయం చేసేకా. తులసి వర్ణాలు దాచిన ఓ రహస్యం, వెన్నెల చల్లుతా ప్రకాశమే వెలుగు.
పెళ్లి కోలాటమే.
ఆధ్యాత్మిక ఆధిదైవిక ఆధిభౌతిక తాపత్రయ నివారణార్థం మమ గృహే అఖండ అష్టైశ్వర్య భోగభాత్ ఆయుష్యమగ్రం ప్రథమం చ శుభ్రం విజ్ఞాపవీతం బలమస్తు తేజః. సువర్ణయజ్ఞోపవీతధారణ ముహూర్త. రకాల ఒత్తులు, ఫలానా కలర్ ఒత్తులు, అది కాదట భక్తి. మన లోపల ఉన్నటువంటి మనస్సు అనేటువంటి ఒత్తిని తేజోమయం చేయాలట. తేజోమయంగా వెలుగొందేలా చేస్తే దేని ద్వారా? మనస్సు శుద్ధి, భగవంతుడి యొక్క నామాన్నే చమురుగా పోయాలట ఆ మనస్సుకి. విశేషమైనటువంటిది కన్యాదానం. దశ పూర్వేషాం దశ అపరేషాం వంశాన్ని ఉద్భవింపజేసేటువంటిది. మన వంశంలో ఎవరెవరైతే పంచమహాపాతకాలు అంటారు కదా, ఆ మహాపాతకాలు మనకి తెలియకుండా మనము చేస్తూ ఉంటాం అప్పుడప్పుడు. ఆ చేసేటువంటి పూర్వీకులు కావచ్చు, పూర్వీకులు చేసినటువంటిది మనకి వర్తిస్తూ ఉంటుంది. జాతకాలలో చూస్తూ ఉంటాం కదా, ఆ దోషాలు ఉన్నాయి ఈ దోషాలు ఉన్నాయి అని చెప్పి చెప్తూ ఉంటారు కదా. ఆ దోషాలన్నీ కూడా పటాపంచలు చేసేటువంటి మార్గం అట కన్యాదానం. ఏ వంశంలో అయితే ఒక్క అమ్మాయిని కన్యాదానం చేయడం జరుగుతుందో ఆ చేసినటువంటి ఫలితం అట ఇటు పది వంశాల వాళ్ళు, ఇటు పది తరాల వాళ్ళు, అటు పది తరాల వాళ్ళు, ముందు పది తరాల వాళ్ళు, వెనక పది తరాల వాళ్ళు, అలానే మనకి కన్యాదానాన్ని, మన వంశానికి కన్యాదానాన్ని ఇచ్చినటువంటి అత్తమామ గారికి కూడా, అటువైపు వంశం వారికి కూడా, అంటే తల్లి తరఫున వంశం వారికి కూడా ఈ యొక్క కన్యాదాన ఫలితం దక్కుతుందట. అంతటి విశేషమైనటువంటిది కన్యాదానం. దాసానుదాసులైనటువంటి మేము మీకు అమ్మవారిని కన్యాదానం చేస్తున్నాం స్వామి, స్వీకరించండి అని చెప్పి రిక్వెస్ట్ పెట్టుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు మనం స్వామివారికి పాద ప్రక్షాళన చేసుకొని స్వామివారిని ఇక్కడే మనసు లగ్నమయ్యేటట్లుగా ఉంచి మధుపర్క నివేదన చేస్తారు. తేనె మధు కలిపితే చల్లటి పదార్థం అవుతుందట స్వామివారికి మనస్సు ప్రశాంతంగా ఉండడానికి. అలా మధుపర్కాన్ని స్వామికి సమర్పించి వస్త్రాలను సమర్పించి అప్పుడు మహాసంకల్పం చెప్పి కన్యాదానాన్ని చేస్తాం. అందరం కూడా శ్రద్ధాభక్తులతోటి ఈ యొక్క కళ్యాణోత్సవాన్ని తిలకించి ధన్యులమవుదాం.
వెన్నెల సాక్షిగా వెలుగుల వేడుక తేజం, ఉసిరి తులసి సమ్మేళనం అద్భుతం. ఇద్దరి ప్రేమకు ఇమ్మడి మాటనిది, ఆకాశం తెల్లారాక పంచిన ఓ జ్ఞాపకం.
గానాలు వినిపే మనసొక జత కలిసే, ఉసిరి జీవితాన్ని కులమయం చేసేకా. తులసి వర్ణాలు దాచిన ఓ రహస్యం, వెన్నెల చల్లుతా ప్రకాశమే వెలుగు.
పెళ్లి కోలాటమే ఆ విశాల పదము, పవనాల రాగం పట్టించుకొనంగనే. పువ్వుల సందడి పాటవే ఆహ్లాదమైతే, ఉసిరి తులసి కలయిక ఈ ఆరోగ్యం.
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా కంఠే బధ్నామి భగవాన్ వాచీవ శరదాం శతం.
తలపుల ఉయ్యాలలు తరంగాలు వయసు తృప్తి పెరిగే కదలికలు ఎందుకంత దూరం.
ఆత్మాల స్నేహంతో కలిసిన ఏవానా, ఆ వీధులు గాల్లో ఆత్మీయతతో సంచారం.
మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు.
పిల్లలు కలిసిన పాటలే స్వప్నాలని అరవద్దుకు చేరే ప్రజలతో కలిసే.
ఉసిరి తులసితో అస్తిత్వం నిలిచే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నాకు ఇస్తావా? ఇయ్యవా? మరి ఇది
అంటే ఫ్లయింగ్ కిస్
అందరూ కూడా కన్యాదాన సంభావన దక్షిణ మనం ఇందాక చెప్పుకున్నాం కదా, కన్యాదానం చేసేటువంటి సమయంలో గోదానము, భూదానము, హిరణ్యదానము.
గొలుసు తోటి ఇస్తారా? ఫ్లయింగ్ కిస్ ఇట్లా ఫ్లయింగ్ కిస్ చీ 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 ఫ్లయింగ్ కిస్ రా సదాకి.
మీరు ఏదైనా ఒక జోక్ చెప్తే చేస్తా.
చారి గురుగారు, ఈ ఫీలింగ్ ఏంట్రా? గుండేదో వణుకుతున్నట్టుందిరా.
మేము డైటింగ్లో ఉన్నామని చెప్పండి చాలు.
డైటింగ్ ఏం కాదు, తినేయడమే గట్టిగా. డైటింగ్ ఏం కాదు, తినేయడమే గట్టిగా.
మేడం మేడం సారీ మేడం, మీరందరూ మేడం గుర్తు గుర్తుపట్టలేదు.
వెన్నెల సాక్షిగా వెలుగుల వేడుక తేజం, ఉసిరి తులసి సమ్మేళనం అద్భుతం. ఇద్దరి ప్రేమకు ఇమ్మడి మాటనిది, ఆకాశం తెల్లారాక పంచిన ఓ జ్ఞాపకం.
గానాలు వినిపే మనసొక జత కలిసే ఉసిరి జీవితాన్ని
మెయిన్ తనే భోంచేస్తున్నారు సుగుణ గారు. పొద్దు నుంచి కష్టపడి అన్ని భోజనాలు కానీ పూజ కానీ చాలా బాగా చేశారు. ఆహా, మీ కూతురా? కూతురు అల్లుడు మంచిగా చేశారు పూజ, అందరూ బాగా చేశారు. కళ్యాణం బాగా అయింది, భోజనాలు కూడా చాలా బాగున్నాయండి. కళ్యాణం ఇంత బాగా జరగడానికి మా సుగుణ గారే కారణము. చూసారు కదండి మాకు. Thank you so much. మరి తినండి, మీరు భోంచేయండి. పాపం లాస్ట్ టైం అయిపోయింది, లాస్ట్లో చివరిగా భోంచేస్తున్నారు. చూసారు కదండి ఉసిరి చెట్టుకి తులసి చెట్టుకి కళ్యాణం జరగడం. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం అండి. చాలా బాగా జరిగింది కళ్యాణము. అండ్ అన్నీ బాగా జరిపించిన వీళ్ళకి, అర్జున్ గారికి, సుగుణ గారికి, చక్రపాణి గారికి అందరికీ ధన్యవాదాలండి. ఈ కళ్యాణం జరిపించిన వాళ్ళకి పుణ్యమే అండి, చూసిన వాళ్ళకి అందరికీ పుణ్యమే. ఇంట్లో కూర్చొని మీరు కూడా చూసారు కదా, మీకు పుణ్యమే అండి.
ఆత్మాల స్నేహంతో కలిసిన ఏ వాన, ఆ వీధులు గాల్లో ఆత్మీయతతో సంచారం.
ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వృక్షో రక్షతి రక్షితః. Bye. Thank you for watching.